లోనే నీళ్లు ఇచ్చేస్తాము అని చెప్తా ఉన్నారు. కనీసం ఈ ప్రాంతం గురించి, ఈ గుత్తి పట్టణంలో ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయో కనీసం అవగాహన లేని ఆయన గుడ్డిగా నీటి సమస్య ఉందని చెప్పేసి ప్రజలు చెప్తా ఉంటే ఆ నీటి సమస్యను నేను పూర్తిగా తీర్చేస్తాను, నా సొంత నిధులతో మరి ఖర్చు పెట్టి నేను మీకు నీళ్లు ఇస్తానంటున్నాడు. ఇది సొంత నిధులు కాదు, గవర్నమెంట్ నిధులు దాదాపుగా నూట డెబ్బై మూడు కోట్లతో స్కీము తీసుకురాగలిగినప్పుడే ఇది సాధ్యపడిందే తప్ప, సాధ్యపడబోతుంది తప్ప, నువ్వు కేవలం నీవు ఇస్తే ఎంత ఇస్తావు, మరి ఎందుకు ప్రజలను మోసం చేస్తా ఉన్నావు? నీవు గతంలో మంత్రిగా పనిచేసిన ఆలూరు ఈ గుత్తి పట్టణంలో కాలు భాగం లేదు అది ఆలూరు. ఈరోజు ఆలూరుకి వెళ్ళి ఒక్కసారి ఎవరినైనా విచారించుకోమనండి, ఇంతకంటే దారుణంగా నీటి సమస్య ఆలూరు ప్రాంతంలో ఉందా లేదనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఏదో ఊరికే మాయమాటలు చెప్పి ఓట్లు దండుకునే దానికి ఈరోజు మరి వీళ్ళు ఆ రకంగా చెప్పడం అనేది చాలా బాధాకరమైన విషయం. మీరు ఏదైనా ఉంటే ఖచ్చితంగా అది సాధ్యపడేదైతే ప్రజలకు చెప్పండి. ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకునే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. గుత్తి పట్టణ ప్రజలు అంత అమాయకులేం కాదు. మీ గురించి, మీ యొక్క చరిత్ర గురించి ఇప్పటికే అందరికీ అవగాహన ఉంది. కానీ ఈరోజు ప్రజల్ని మోసపోకుండా మాయమాటలకు మరి ఉచ్చులు మాయమాటల ఉచ్చులో పడుకోకుండా ఉండాలని అప్రమత్తం చేసేందుకే నేను పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా ఈ యొక్క విన్నపాన్ని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను ఈ విషయాన్ని. కాబట్టి అందరూ కూడా గుత్తి పట్టణ ప్రజలందరూ కూడా ఈ విషయంలో ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా నీటి కొరత అనేది లేకుండా చేయకపోతే నేను రాజకీయాలకు స్వస్తి చెప్పి మరోసారి మీ ముందుకు రాను, రాబోను. రాజకీయంగా ఏ రోజు కానీ మీకు నా ముఖం కూడా చూపినని నేను సవాలు విసురుతూ అపకల ఎవరైతే పోటీలో ఉన్నారో అది వాళ్ళకు కూడా నేను తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను మాట ఇస్తే తప్పను. నా ప్రయత్నం అయితే మరి ఇది లేకుండా చేశాను, ఎక్కడ కూడా నా ప్రయత్న లోపం అయితే లేదు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని కారణాల వల్ల ఈ నీటిని పూర్తి స్థాయిలో మరి ప్రజలకు అందించలేకపోయినందుకు నేను చింతిస్తా ఉన్నాను. దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు, తర్వాత అదే పత్ర పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయ